రాష్ట్రంలో నిరుడు వానాకాలంలో సాధారణం కన్నా తొంభై ఏడు శాతం అత్యధిక వర్షపాతం నమోదైంది. కృష్ణ, గోదావరి, మూసి, మానేరు, మున్నేరు తదితర నదులన్నీ ఉప్పొంగి ప్రాజెక్టులు పొంగిపొర్లాయి. ఇక సాగునీటికి డోకా లేదని రైతాంగంలో ఆశాభావం వ్యక్తమైంది. ఆయా కట్టుకు తగినంత నీరందుతుందని మురిసిపోయింది. కానీ ఇప్పుడు పరిస్థితి తారుమారైపోయింది. ఎటు చూసినా పంటలెండుతున్న దయనీయత కనిపిస్తోంది.
పంట చేతికి వచ్చిన తర్వాత గడ్డిని పశువుల మేతకు వేయాల్సింది పోయి వరి కోతలకు ముందే మూగజీవాల మేత కోసం పొలాలకి తోలాల్సిన దుస్థితి దాపురించింది. మరి ఈ కరువు ఎట్లా వచ్చింది అంటే అది కాంగ్రెస్ తెచ్చింది. నీటి నిర్వహణకు తిలోదకాలిచ్చిన ఫలితం ఇది. ప్రభుత్వ ప్రణాళికలేమికి సోయిలేని తీరుకు దర్పణమిది. సర్కారు వైఫల్యం అన్నదాతకు శాపంగా పరిణమించింది. పొట్ట దశలో ఉన్న పంటలను కాపాడుకునేందుకు ఇప్పుడు తన్లాడాల్సి వస్తుంది. వేలాది రూపాయల పెట్టుబడి పెట్టిన కర్షక లోకం ఇప్పుడు దిక్కుతోచక కొట్టుమిట్టాడుతోంది.
కృష్ణా బేసిన్లో సమృద్ధిగా వర్షాలు కురిశాయి. బేసిన్లోని అల్మట్టి మొదలు దిగువన ప్రకాశం బారాజ్ వరకు అన్ని ప్రాజెక్టులు పొంగిపొర్లాయి. గతేడాది కేవలం డెబ్బై రెండు టీఎంసీలే సముద్రంలో కలవగా ఈసారి ఎనిమిది వందల నలభై నాలుగు టీఎంసీల మేరకు జలాలు సముద్రంలో కలిశాయి.
అంటే ఎంత భారీగా వరదలు వచ్చాయో అర్థం చేసుకోవచ్చు. అదిగాక కృష్ణాలో నవంబర్ మొదటి వారం వరకు వరద ప్రవాహాలు స్థిరంగా కొనసాగాయి. సముద్రంలో కలిసిన జలాలు పోగా దాదాపు ఇరు రాష్ట్రాలకు కలిపి వెయ్యి పది పైగా టీఎంసీలు అందుబాటులోకి వచ్చాయి. తాత్కాలిక కోటాలో ఏపీకి ఆరు వందల అరవై ఆరు టీఎంసీలు కాగా ఇప్పటికే ఆ రాష్ట్రం కోటాకు మించి జలాలను తరలించుకుపోయింది. మరోవైపు telangana కు తాత్కాలిక కోటాలో మూడు వందల నలభై నాలుగు టీఎంసీలు ఉండగా ఇప్పటికీ రెండు వందల ఇరవై టీఎంసీలకు మించి వినియోగించలేదు. ప్రస్తుతం శ్రీశైలం, నాగార్జునసాగర్ రిజర్వాయర్లలో కలిపి అరవై టీఎంసీలు కూడా అందుబాటులో లేని దుస్థితి నెలకొంది. మరోవైపు ఇప్పటికీ రాష్ట్ర కోటాలో నూట ఇరవై నాలుగు టీఎంసీలు ఉన్నాయి. యాసంగి సాగునీటికి, వేసవి తాగునీటికి కలిపి మే నెలాఖరు వరకు దాదాపు నూట పదహారు టీఎంసీలు అవసరమవుతాయని అధికారులు అంచనా వేశారు. కానీ రిజర్వాయర్లు ఖాళీ కావడంతో ఇప్పుడు దిక్కుతోచని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అందులో ఉన్న నీటిలోనూ ఏపీకి ఇరవై టీఎంసీలు కేటాయించగా తుదకు దక్కింది నలభై టీఎంసీలు మాత్రమే. దీంతో అంచనాలన్నీ తప్పి ఆ ప్రాజెక్టుల కింద ప్రస్తుతం పంటలు ఎండిపోతున్న దుస్థితి దాపురించింది. అదిగాక వేసవిలో తాగునీటికి తన్లాట తప్పని పరిస్థితి నెలకొంది.
మరోవైపు గోదావరి బేసిన్లోనూ సమృద్ధిగా వర్షాలు కురవడంతో భారీగా వరదలు వచ్చాయి. వంద రోజులకు పైగా వరద ప్రవాహాలు కొనసాగాయి. మహారాష్ట్ర ప్రాజెక్టులతో పాటు శ్రీరామ్ సాగర్ మొదలు అన్ని మేజర్ ప్రాజెక్టులే కాకుండా మీడియం ప్రాజెక్టులన్నీ పొంగిపొర్లాయి.
ఏడాది మొత్తంలో దాదాపు నాలుగు వేల నూట యాభై టీఎంసీలు సముద్రంలో కలిశాయి. అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు వరద ప్రవాహాలు భారీగా కొనసాగాయి. ఇప్పటికీ ప్రాణహితలో దాదాపు ఎనభై వేల క్యూసెక్కుల ప్రవాహం వచ్చి గోదావరిలో కొనసాగుతుంది. అయినా గోదావరి బేసిన్లోని ప్రాజెక్టుల్లోనూ ప్రస్తుతం కరువు పరిస్థితి నెలకొన్నాయి. ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు సైతం ఎండిపోతుంది.
ఎస్సారెస్పీకి ఈ ఏడాది జూలై పదిహేడు నుంచి వరద ప్రవాహాలు నవంబర్ మొదటి వారం దాకా కొనసాగాయి. దాదాపు నాలుగు సార్లు గేట్లు తెరిచాయి.
సమృద్ధిగా వర్షాలు కురిసినా రాష్ట్రంలో నీటి కటకట ఏర్పడడానికి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని స్పష్టంగా తెలిసిపోతుంది. గత బీఆర్ఎస్ సర్కార్ సాగు తాగునీటి ఎద్దడి లేకుండా ప్రణాళికబద్ధంగా ముందుకు పోయింది.
telangana నీటి వనరులకు ఆయువు పట్టైన చెరువుల సంరక్షణ, పునరుద్ధరణపై కేసీఆర్ సర్కార్ ప్రత్యేక దృష్టి సారించింది. ప్రత్యేక వ్యూహాన్ని అమలు చేసింది. తద్వారా రెండు పంటలకు సాగునీటి భరోసా లభించింది. యాసంగిలోనూ నిరందిగా పంటలు పండించుకునే పరిస్థితి ఉండేది. రాష్ట్రంలోని వేలాది చెరువులను అక్కడి మేజర్, మీడియం ప్రాజెక్టులకు గత ప్రభుత్వం అనుసంధానం చేసింది. ప్రధాన గోదావరిలో ఎగువ నుంచి ప్రవాహాలు తగ్గిన వెంటనే మేడిగడ్డ నుంచి ప్రాణహిత జలాలను ప్రధాన ప్రాజెక్టులకు ఎత్తిపోసేది. ఆ జలాలను ప్రాజెక్టుల ద్వారా చెరువులకు మళ్లించేది. ఇలా ప్రతి అక్టోబర్ లేదా డిసెంబర్లో చెరువులు, చెక్డ్యాంలను క్రమం తప్పకుండా నింపేది. ఫలితంగా భూగర్భ జలాలు పడిపోకుండా ఉండేవి. ఇరవై నాలుగు గంటల పాటు కరెంట్ ఇవ్వడంతో బోర్ల ద్వారా పంటలు పండేవి. చిన్న లిఫ్టులను కూడా సమర్థవంతంగా వినియోగించుకునే అవకాశం ఉండేది. ప్రస్తుతం కాంగ్రెస్ సర్కార్ ఈ ఏడాది ఆ పనేమీ చేయలేదు. ఫలితంగా భూగర్భ జలాలు మట్టాలు తీవ్రంగా పడిపోతున్నాయి. మరోవైపు కరెంటు కోతల వల్ల బోర్లు కూడా పూర్తి స్థాయిలో నడవని దుస్థితి నెలకొంది. దీంతో కొన్ని చోట్ల నీళ్లు లేక పంటలు ఎండిపోతుంటే మరోవైపు నీళ్లున్నా పంటలు ఎండిపోతున్నాయి. ఇది ప్రభుత్వ ప్రణాళికారాహిత్యమేనని స్పష్టంగా అర్థమవుతోంది.
S R S P Yellampalli, L M D, Mid Manair, Kadem, Nizam Sagar, Singur, Nagarjuna Sagar, Srisailam తదితర మేజర్ మీడియా మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో డిసెంబర్ మొదటి వారం నాటికి తాగునీటి అవసరాలు పోగా మూడు వందల యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది టీఎంసీలు అందుబాటులో ఉన్నాయని రాష్ట్ర స్థాయి సమగ్ర నీటి ప్రణాళిక నిర్వహణ కమిటీ లెక్క తేల్చింది. ఈ యాసంగిలో మొత్తంగా నలభై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరివ్వాలని ప్రతిపాదించింది.
S R S P, Yellampalli, L M D, Mid Manair, Kadem, Nizam Sagar, Singur, Nagarjuna Sagar, Srisailam తదితర మేజర్, మీడియం, మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో డిసెంబర్ మొదటి వారం నాటికి తాగునీటి అవసరాలు పోగా మూడు వందల యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది టీఎంసీలు అందుబాటులో ఉన్నాయని రాష్ట్ర స్థాయి సమగ్ర నీటి ప్రణాళిక నిర్వహణ కమిటీ లెక్క తేల్చింది. మొత్తంగా నలభై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరివ్వాలని ప్రతిపాదించింది. మేజర్ ప్రాజెక్టుల్లో రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది టీఎంసీలు అందుబాటులో ఉండగా వీటి కింద ముప్పై పాయింట్ తొమ్మిది ఆరు లక్షల ఎకరాలకు, మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో ముప్పై పాయింట్ మూడు ఎనిమిది టీఎంసీలుంటే రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల ఎకరాలకు, మైనర్ ఇరిగేషన్ పరిధిలో ముప్పై ఏడు పాయింట్ నలభై టీఎంసీలతో ఏడు పాయింట్ రెండు మూడు లక్షల ఎకరాలకు, ఐడీసీ లిఫ్టుల కింద తొమ్మిది పాయింట్ ఐదు టీఎంసీలతో ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల ఎకరాలకు సాగునీరు అందించవచ్చని అంచనాలు రూపొందించింది. వెట్ క్రాప్స్కు ఇరవై నాలుగు పాయింట్ ఐదు నాలుగు లక్షల ఎకరాలు, ఐడీ క్రాప్స్కు పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాలు మొత్తంగా నలభై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరందించేందుకు కమిటీ తైబందీ ఖరారు చేసింది. జనవరి ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఆన్ అండ్ ఆఫ్ పద్ధతిలో అంటే వారం విడిచి వారం మొత్తంగా ఆరు తడులను అందించాలని నిర్ణయించింది. రాష్ట్ర స్థాయి కమిటీ రూపొందించిన అంచనాలు క్షేత్రస్థాయి పరిస్థితులకు పూర్తి విరుద్ధంగా ఉన్నాయని ఫీల్డ్లోని ఇంజనీర్లు మొదటి నుంచి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రభుత్వం ప్రణాళికలను రూపొందించి చేతులు దులిపేసుకుందే తప్ప ఆ దిశగా నిల్వలపై ఎప్పటికప్పుడు దృష్టి సారించింది లేదు.
కృష్ణానది జలాల్లో ఏపీ తాత్కాలిక కోట ఐదు వందల పన్నెండు టీఎంసీలే, కానీ ఇప్పటి వరకు ఏకంగా ఆరు వందల యాభై టీఎంసీలను మళ్లించుకుపోయింది. నవంబర్ నుంచే శ్రీశైలం సాగర్ నుంచి భారీగా జలాలను మళ్లించడం మొదలుపెట్టింది. ఒకానొక దశలో గడిచిన ఇరవై ఐదు రోజుల్లోనే ఏకంగా అరవై టీఎంసీలను మళ్లించుకుపోయిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రోజుకు నికరంగా రెండు టీఎంసీలను మించి జలాలను ఏపీ మళ్లించింది.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక పోతిరెడ్డిపాడు ద్వారా ఎనిమిది నెలల్లోనే రెండు వందల నలభై ఐదు టీఎంసీలకు పైగా జలాలను పెన్న బేసిన్కు తరలించింది. ఏపీ జలాలను మళ్లిస్తున్న విషయాన్ని రాష్ట్ర అధికారులు నవంబర్లోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. అయినా సర్కార్ పెడచెవిన పెట్టింది. బోర్డును నిలదీసిన దాఖలాలు లేకపోవడం గమనార్హం. మరోవైపు మేడిగడ్డ బరాజ్ ఘటనకు సాకుగా చూపి కాళేశ్వరం ప్రాజెక్టును పడావు పెట్టడంతో ఎస్సారెస్పీ టూతో పాటు నిజాంసాగర్, రంగనాయకసాగర్ ఆయకట్టు సైతం ఎండిపోయే దుస్థితి వచ్చిపడింది. కాంగ్రెస్ సర్కార్ అవగాహన రాహిత్యం, ప్రణాళిక లేమితో ప్రస్తుతం రైతులు ఆగమవుతున్నారు. నీరిస్తామని పత్రికాముఖంగా ప్రకటించిన ప్రభుత్వం ప్రస్తుతం పంటలు పొట్టకు వచ్చే దశలో చేతులెత్తేసింది. దీంతో రైతులు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. చెరువులను నింపకపోవడంతో భూగర్భ జలాలు అడుగంటి బోర్లన్నీ చిన్నబోతున్నాయి. వాటి కింద సాగు ప్రశ్నార్థకంగా మారింది. కరెంటు కోతలు కూడా కొనసాగడంతో బోరుబావుల కింద వ్యవసాయం సజావుగా సాగని దుస్థితి నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది రైతులు పంటలపై ఆశలు వదులుకొని పశువుల మేతకు వదిలేశారు. ఎకరానా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల పెట్టుబడి పెట్టిన రైతులు ప్రస్తుతం పంటలను కాపాడుకునేందుకు రోడ్డెక్కుతున్నారు. ట్యాంకర్లను పెట్టి కొద్ది మొత్తంలోనైనా పంటలను కాపాడుకునేందుకు తండ్లాడుతున్నారు.